చూశాను బ్రో.
సో ఎట్లా అనిపిస్తుంది మరి?
అసలు ఒక ఎనర్జెటిక్గా ఉంది బ్రో. ఒక ఫ్యాన్స్ యూత్కి అనేది ఒక ఎనర్జెటిక్గా ఉంది. అండ్ ఆల్సో చూడగానే ఉడుకు రక్తం అనేది మొదలైపోయింది, నర నరాల్లోండి ఎక్కుతుంది.
బ్లడ్ బాయిల్డ్ అయిపోతుంది.
యా,
సో మరి NTR లుక్స్ పరంగా ఎట్లా అనిపిస్తుంది?
కొత్త లుక్స్ బ్రో. కెమెరాలు కూడా హై హై క్వాలిటీ కెమెరాలు యూస్ చేస్తున్నారని తెలిసింది. బట్ సినిమా వచ్చిన తర్వాత అర్థమైపోయింది ఏ క్వాలిటీ కెమెరాలు యూస్ చేశారు, ఎట్లా యూస్ చేశారు, ఎట్లా అనేది మొత్తం తెలిసిపోతుంది.
సో మొత్తానికి ఏ రేంజ్లో ఊహించుకోవచ్చు సినిమా గురించి?
<laughs> ఇంకా దాని
లుక్స్ పరంగా ఎట్లా ఉంది NTR?
బొమ్మ దద్దరిల్లుద్ది బ్రో.
అంతే, థియేటర్ మొత్తం బద్దలైపోతుంది.
యా, అది మాత్రం sure.
So one of the best movie అనుకోవచ్చా NTR?
Yeah, one of the best movie. RR తర్వాత మళ్ళీ రికార్డు సృష్టించడానికి మళ్ళీ ఇంకొకటి వస్తుంది Devara.
RR కన్నా ఎక్కువ.
యా,
సో మొత్తానికి NTR గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
అసలు ఎంత చెప్పినా తక్కువే బ్రో తన గురించి.
ఎంత చెప్పినా తక్కువే.
ఎంత చెప్పినా కానీ, ఎంత నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా కానీ చాలా అంటే చాలా తక్కువ.
డై హార్డ్ ఫ్యాన్సా?
అది
సో డై హార్డ్ ఫ్యాన్ మీరు NTR కి?
Die hard fan.
అంతే. Okay bro.